రాజాధిరాజాయ ప్రసవ్య సాహినే మయం వై శ్రవణాయ కూర్మహి సన్మానం భవతి శతాయ పురుషస్తవేంద్రియే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యా సిద్ధిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనకనక వస్తు వాహన సిద్ధిరస్తు, తథాస్తు. ఈశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు.
గజమాల తీసుకురా నాన్న.
పంతొమ్మిది వందల అరవది నాలుగు అక్టోబర్ పదునింది తేదీ నందు కొండెపూడ్ వంశాన ఉద్భవమునందమూర్తి. తల్లి సత్యవతమ్మ, తండ్రి సుబ్బారావు తనయునిగా జనించే తేజమలరా సకల సద్గుణ రాశి కళ్యాణి భార్యగా హర్షిత కూతురు అమర మీకు సుభాషు మేజరు సకల సద్గుణుండు నీకు పుత్రకుండు నీతిపరుడు కలియుగ వైకుంఠ దేవదేవు నిన్ను కరుణతోడనెప్పుడు కాచుగాక. ఆ. ఇరువది ఐదు వత్సరముల నుండి యోగమేస్టరుగాను పేరుగాంచి యోగాలో ఎంఎస్సి యోగ్యతను పొందియు గోల్డ్ మెడలు పొంది గౌరవముగా జాతీయ అంతర్జాతీయ యోగాలో ఉత్తమ ఆరవ స్థానముందే నూట ఎనిమిది సెట్స్ సూర్య నమస్కారముల్ పదకొండు పాయింట్ కాల వ్యవధిలోన పూర్తి గావించెను యాభై ఎనిమిదవ వయస్సునందు. ఇట్టి ఘనమైన చరితను కలిగినట్టి YOGA MURTHY శ్రీనివాసమూర్తి అష్ట ఐశ్వర్య భోగ భాగ్యములిచ్చి శ్రీనివాసు నిన్ను కాచుగాక. ఆ పదునెనిమిది వత్సరముల క్రితము పది మంది సభ్యులతో గోశాలను స్థాపనమునరించే సదమల హృదయని అధికమయ్యనిప్పుడు వంద మంది వందకు పైగాను గోదాన బస్తాలు సక్రమ పంపిణీ చేయుచుండే. నూట పదమూడు ప్రత్యక్ష గోసేవల్ పదిహేను మానవ సేవలందు అందమలర అంధుల అనాథుల వికలాంగు మనుజుల ఆదరించుచుండే అక్కుజేర్చి దుప్పట్లు, బిస్కెట్లు, భోజన పండ్లును ప్రతి ఆదివారములందు ఇచ్చుచుండే. అష్ట ఐశ్వర్య భోగ భాగ్యములిచ్చి శ్రీనివాసుడు నిన్ను కాచుగాక.
ఆహా. ఇది ఏదండి? సీసమా, కందమా?